సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ వద్ద ఎగువ నుండి వస్తున్న వరద నీటితో నాలుగవ రోజు ఉధృతంగా కొనసాగుతుంది మోయ తుమ్మెద వాగు ప్రవాహం. వాగు ప్రవాహానికి కోతకు గురై కొట్టుకుపోయింది హనుమకొండ సిద్దిపేట ప్రధాన రహదారిపై ఉన్న లో లెవెల్ వంతెన. 4 రోజుల నుండి వంతెన వైపు బ్యారిగేట్లతో వాహనాల రాకపోకలను నిలిపివేసి పోరెడ్డిపల్లి మీదుగా దారి మళ్లిస్తున్నారు పోలీసులు. గ్రామంలోని పలు చోట్ల ఇండ్లలోకి వరద నీరు చేరింది.
ఏయ్, ఉర్రకురా.
ఏంది?
మా ఇంట్లో కూడా వచ్చినాయి అవన్నీ నీళ్ళన్నీ మా ఇంట్లో.
ఆ ఇంట్లో, ఈ ఇంట్లో అన్ని పోయినాయి.
అది మొత్తం ఒక్క బొట్టు నీళ్ళు పోతలేవు అటు. ఒక్క బొట్టు నీళ్ళు పోకుండా పెట్టిర్రు. ఒక్క బొట్టు నీళ్ళు పోకుండా చేపలు పోతాయి, చేపలు పోతాయి, చేపలు పోతాయి, చేపలు పోతాయి. వాళ్ళ చేపలు పడా పడా. ఎప్పుడు వచ్చే నీళ్ళు మొద్దుల కాడికి వచ్చి పోవు. సత్యమవుతుంది ఈ ఊరు మీద, ఈ ఊరు మీద. ఈ తెలుగులో చేపలు కావాలి. గిన్ని బొట్టు నీళ్ళు పోకుండా చేసిర్రు. ఏడ పోతున్నాయి? చిన్నగా పిల్ల కాలువ పోయినట్లు పోతున్నాయి. నేను వానమండలం నుంచి చూస్తున్నా నీళ్ళల్లో. గింత అడవి మన ఊరు. ఏ ఊర్లో ఉందా ఇట్లా?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!